Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే మన MLA MLC buildings అనమాట. మనం అయితే పోయినసారి దీని నుంచి అయితే వీడియో తీసాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి కదా, ఈ బిల్డింగ్స్ వర్క్స్ అయితే చాలా వరకు పూర్తి అయిపోయినాయి అనమాట. ఆ ఎదురు నుంచి అయితే చూద్దాం, మొత్తం లోపలికి వెళ్ళి అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం లోపలైతే చాలా వరకు అయితే పూర్తిగా పూర్తి అయిపోయినాయి పనులన్నీ. చూద్దాం ఒకసారి లోపలికి అయితే వెళ్దాం రండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, పైనుంచి మిషన్స్ అయితే చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి.
కూడా పనులు అనేవి జరుగుతుంది. ఆల్రెడీ లోపల పెయింటింగ్
ఇదిగోండి చూడండి ఒకసారి మిషన్ అయితే మనకి అవతల పక్కన అయితే పెయింటింగ్ వర్క్స్ కానీ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మనం అయితే ఆ బిల్డింగ్లోకి అయితే వెళ్దాం ఒకసారి. ఇదిగోండి చూసారు కదా, బిల్డింగ్స్ అయితే చాలా హైట్ ఉన్నాయి అనమాట. ఇదిగోండి చూడండి ఒకసారి మొత్తం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి ఎలా జరిగినాయి ఏంటనేది అయితే. చూసారు కదా, ఇదైతే మొత్తం మనకి అండర్ గ్రౌండ్ పార్కింగ్ అయితే వచ్చింది అనమాట. ఇదైతే చూస్తున్నారు కదా, ప్రజెంట్ పైకి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే లిఫ్ట్ అనమాట. ఇదిగోండి మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే లోపల అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో అనమాట ఇది మొత్తం. చూడండి ఒకసారి. ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టే అయితే ఇదిగోండి చూడండి, పైన లైటింగ్ కానీ మొత్తం అయితే ఇక్కడ సీలింగ్ కూడా అయితే పూర్తి అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే పనులు అయితే చాలా వరకు పూర్తి అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్ ఫిక్సింగ్ కూడా అయిపోయింది, ఇక్కడ ఏసీలు కూడా అయితే ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ మనం అయితే చాలా పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇదే లాస్ట్ ఫ్లోర్ అనమాట బిల్డింగ్లో. మొత్తం 15 ఫ్లోర్లు ఉన్నాయి అనమాట దీంట్లో. చూసారు కదా, ఇగో చూడండి ఒకసారి.
ఇక్కడ నుంచి అయితే చాలా అద్భుతంగా అయితే కనపడుతుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ నుంచి ఏది చూసినా అయితే చాలా అద్భుతంగా అయితే కనపడుతున్నాయి అనమాట. చాలా పైకి అయితే వచ్చేసాం. ఇదిగోండి చూసారు కదా, పైన కూడా ఎలా ఉందో ఏంటనేది చూపిస్తా చూడండి ఒకసారి. అన్ని బిల్డింగ్ మీద సేమ్ అయితే సేమే ఉన్నాయి అనమాట. ఇక్కడ అక్కడ మొత్తం ఒకేలా ఉన్నాయి అనమాట. లోపలైతే చూసారు కదా, ఏసీ ఫిట్టింగ్ కానీ మొత్తం చాలా అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి అనమాట రూమ్స్ కూడా. ఇదిగోండి ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే విట్ కాలేజ్ కూడా కనపడుతుంది అనమాట. ఇదిగోండి ఇదే విట్ యూనివర్సిటీ అనమాట. ఈ దగ్గర నుంచి అయితే చాలా కనపడుతున్నాయి ఇక్కడ నుంచి చూస్తే. ఇదిగోండి మీరు ఇక్కడ నుంచి అయితే చూసుకోవచ్చు కింద ఏంటనేది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కనుక మీకు ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అమరావతిలో అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని అయితే చెక్ చేయండి ఒకసారి. Okay friends, bye.